హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, జీవితం నీకు ఎప్పుడూ సపోర్ట్గా ఉండదు. అది యుద్ధం చేస్తుంది. ప్రతిరోజు నిన్ను పరీక్షిస్తుంది. నువ్వు పడతావు, నిన్ను తక్కువ చేస్తారు, నీ వల్ల కాదు అంటారు. కానీ గుర్తుంచుకో, యుద్ధంలో గెలిచేవాడు ఎప్పుడూ బలవంతుడు కాదు, పడినా లేచేవాడే విజేత. కన్నీళ్లు వస్తాయి, నిద్రపోని రాత్రులు వస్తాయి, ఓపిక పోయిన క్షణాలు వస్తాయి. అప్పుడు ఒక మాట గుర్తుంచుకో, ఇప్పుడే వదిలేస్తే నీ కథ ఇక్కడితో ముగుస్తుంది. నీ మీద నమ్మకం పెట్టుకున్న రోజు జీవితం నీకు దారి ఇస్తుంది. ప్రపంచం నీ మీద నవ్విన రోజు నువ్వు చరిత్ర రాయడానికి రెడీ అవుతావు. ఇది ఆట కాదు, ఇది యుద్ధం. నీ జీవితంతో నువ్వే పోరాడాలి. లేచి నడువు. గెలుపు దూరంగా లేదు. నీ శ్వాస ఉన్నంత వరకు నువ్వు ఓడిపోలేదు. గుర్తుంచుకో ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ పోరాడాలి, జీవితంతో పోరాడాలి.